ఉపాధి కల్పన ప్రధాన అంశంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, అందుబాటులో ఉన్న అన్ని వనరులను వినియోగించుకుంటూ ప్రజలకు మరింత ఉపాధి అవకాశాలు లభించేలా చర్యలు చేపట్టామని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. సోమవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో యూనియన్ బ్యాంకు సిఎస్ఆర్ నిధులతో జిల్లాలో మహిళా సంఘాలతో కుట్టు మిషన్ శిక్షణ పొందిన నలుగురు మహిళలకు ఒక్కొక్కరికి సుమారు ఇరవై ఐదు వేల రూపాయల విలువ చేసే హైస్పీడ్ కుట్టు మిషన్ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా స్వయం సమృద్ధి సాధించేందుకు ఉపయోగపడే విధంగా హైస్పీడ్ కుట్టు మిషన్ను అందిస్తున్నామని, దీని ద్వారా రోజు మరింత వేగంతో పనిచేసి ఎక్కువ బట్టలు కుట్టవచ్చని కలెక్టర్ తెలిపారు. మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు సహకారం అందించేందుకు ముందుకు వచ్చిన యూనియన్ బ్యాంకు ప్రతినిధులను కలెక్టర్ అభినందించారు. కుట్టు మిషన్ల ద్వారా ఒక మహిళ ఆర్థిక స్థితిగతులు మారడంతో పాటు వారి కుటుంబంలో, వారి ఇంట్లో, పిల్లల జీవితాలలో సైతం మంచి మార్పులు వస్తాయని కలెక్టర్ ఆశాభావం వ్యక్తం చేశారు. జిల్లాలో ఉన్న పారిశ్రామికవేత్తలు, బ్యాంకర్లు సిఎస్ఆర్ నిధులతో మంచి కార్యక్రమాలు చేపడుతున్నారని, ప్రజలకు ఉపాధి కల్పించడమే ప్రాధాన్యత అంశంగా బ్యాంకర్లు, పారిశ్రామికవేత్తలు సంయుక్తంగా కృషి చేస్తున్నారని కలెక్టర్ తెలిపారు. యువతకు ఉపాధి సాధించేందుకు అవసరమైన నైపుణ్యాలు, శిక్షణ అందించేందుకు త్వరలో టాస్క్ సెంటర్ను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ప్రతి మండలంలో కుట్టు మిషన్ల శిక్షణ పొందిన మహిళలకే జిల్లాలోని పాఠశాలలో చదివే విద్యార్థుల యూనిఫామ్కు కుట్టే ఆర్డర్ ఇస్తామని అన్నారు. అయితే మహిళా ఆర్థిక సాధికారత దిశగా ఈరోజు మొదటి అడుగు వేశామని, దీనిని సద్వినియోగం చేసుకుంటూ మహిళలు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలని కలెక్టర్ ఆకాంక్షించారు. అనంతరం ఆర్బీఐ ద్వారా జిల్లాలో ఆర్థిక అక్షరాస్యతపై నిర్వహించిన క్విజ్ పోటీలలో విజేతలుగా నిలిచిన జెడ్పీహెచ్ఎస్ పెద్దపల్లి విద్యార్థి తాజ్ బేగ్, జెడ్పీహెచ్ఎస్ ధర్మారం విద్యార్థిని జి సాత్విక, జెడ్పీహెచ్ఎస్ రాగినేడి విద్యార్థిని కె నందినిలను కలెక్టర్ అభినందిస్తూ రెండు వేల రూపాయల చెక్కులను అందించారు.
పరిస్థితిని మార్చడానికి, వాళ్ళ పిల్లల భవిష్యత్తును మార్చడానికి, ఆ మహిళ పరిస్థితి, ఇంటిలో ఉన్న పరిస్థితిని కూడా మార్చడానికి ఒక ఇది ఒక ఆయుధం అని మనం అనుకోవాలి. కానీ ఇది కేవలం ఒక కుట్టుక మషిన్ అని మనం అనుకోకూడదు తేలిగ్గా. ఇది ఒక మొదటి అడుగు అమ్మ మనం వేసేది. మన జిల్లాలో చాలా కార్యక్రమాలు, గౌరవనీయులు మంత్రి గారు కూడా ఒక సెంటర్, టాస్క్ అనే సెంటర్ ప్రారంభిస్తున్నారు. తొందరలో ఉపాధి కల్పించడానికి ఒక సెంటర్ ప్రారంభిస్తున్నారు. ప్రభుత్వ ఆలోచన కూడా ఉద్యోగాల వరకు ఉద్యోగాలు కల్పించాలని, యువతులకైనా మహిళలకైనా ఇతరులకైనా ఉద్యోగాలు అందించాలనే మంచి ఆలోచనతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. దీంట్లో మన జిల్లాలో నేను చెప్పినట్టు ఒక సెంటర్ ముందుగానే వచ్చిందమ్మా. ఇక్కడే మన ఐటీఐ కాలేజ్ పక్కనే ఒక టాస్క్ అనే సెంటర్ వచ్చింది. అది కూడా మన మేడం గారే చెప్పంగానే ఒక రెండు రోజుల్లో బిల్డింగ్ని, మీ బిల్డింగ్ని అప్పగించడం జరిగింది.
అదేదో కానీ కొన్ని కొన్ని మంది సంతోషంగా ఇచ్చారు, కొంతమంది సంతోషం వేరేగా ఇచ్చారు. కానీ ఆ సెంటర్లోనే మనం మన పిల్లల కోసం ఒక చక్కటి ఉపాధి కల్పించడానికి మనం ఒక కార్యక్రమాన్ని కూడా ప్రారంభించుకుంటున్నాం. సో ఇటువంటి కార్యక్రమాలు అన్నీ మొదలవ్వగా ఇది ఒక చక్కటి మొదటి అడుగు. ఈ
ఈ కార్యక్రమంలో union bank D G M Aparna Reddy, L D M Venkatesh, జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి రవీందర్, జిల్లా బీసీ అభివృద్ధి అధికారి రంగారెడ్డి, జిల్లా సమైక్య అధ్యక్షురాలు, సభ్యులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.